జీవము గల దేవుని మాటలు పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలుభాగస్తులు కండి.
జీవంగల దేవుడి మాటలు వింటున్న మీ అందరికీ వందనాలండి. జీవంగల దేవుడి మాటలు ఈరోజు మీతోని నాతోని ఏం మాట్లాడుతున్నారో ఇందావా మరి. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈరోజు వాక్యాంశము సందేశానికి బాయ్ చెప్పండి. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, మీరంతా బాగున్నారు కదా? దేవుడి కృప చూపించి మనకి మరొక నూతన రోజు అనుగ్రహించారు. ఆయన మన గొప్ప చేయడానికి, ఆయన మనలో మనం అందరం ప్రకాశించడానికి. మరి ఉదయకాలమే లేచి ప్రార్థనలు చేసుకున్నారా? బైబిల్ చదివారా? మరి ఇంకా ప్రార్థన చేసుకోకపోతే తొందరగా ప్రార్థన చేసుకోండి. అనేకుల కొరకు ప్రార్థించండి, బైబిల్ చదవండి. మరి ఎంతోమంది ఐఏఎస్ ఎగ్జామ్స్ రాస్తూ ఉన్నారు, వారి విషయంలో ప్రార్థన చేయండి. ట్రాన్స్ఫర్ విషయంలో ఎదురు చూస్తూ ఉన్నారు. 9వ తారీఖుకి మరి వాళ్ళు ఎక్కడ ట్రాన్స్ఫర్ అవుతే తెలుస్తాయి కాబట్టి దేవుడి చిత్తంలో వారి ఆశపడిన ప్రాణం తృప్తిపరచాలని ట్రాన్స్ఫర్లు పెట్టుకున్న ప్రతి ఒక్కరి విషయంలో దేవుడు గొప్ప కార్యం చేయాలని వారి విషయంలో ప్రార్థనలు చేయండి. అలాగే ఈ దినము జీవంగాల దేవుడి మాటల్లో ఏం మాట్లాడుతున్నారో మొదటి నుంచి చివరి వరకు విందాం. ఆ రీతిగా మన హృదయాలు సరిచేసుకుని ప్రభు రాకకే సిద్ధపడదాం. ఈరోజు వాక్య భాగము మొదటి రాజుల గ్రంథము 18వ అధ్యాయము 21వ వచనం. ఏలియా జనుల మధ్యకు వచ్చు, మీరు ఎన్నాళ్ళ మట్టుకు రెండు తలంపుల మధ్యన తడబడతారు? యెహోవా దేవుడైతే యెహోవా దేవుడిని సేవించండి, బయలుదేవుడు దేవుడైతే బయలుదేవుడిని సేవించండి. రెండు వైపులు ఎందుకు మీరు? జనులు అతడికి ప్రత్యుత్తరం ఇవ్వలేదు, ఒక్క మాట కూడా పలకపోయును. హల్లెలూయా. ప్రియాదేవుడి సంఘస్థులారా, ఈ దినం పరిశుద్ధాత్మ ద్వారాగా ప్రభు మనకి ఇక్కడ తెలియజేస్తున్న మాటలు, ఈ మాటలు వింటుంది, జాగ్రత్తగా వినండి. ఇక్కడ ఏం చెప్తున్నారండి? ఏలియా జనుల మధ్యకొచ్చి ఎన్నాళ్ళు మీరు అటు ఇటు ఆలోచిస్తూ ఉంటారు? మీకు ఏది ఉత్తమం అంటే ఏది ఉత్తమం అనుకుంటున్నారో దాన్ని సేవించండి అని అనగా బదులు మాట్లాడలేదంట. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈరోజు వాళ్ళకి చెప్పడం కాదు కానీ ఈ మాట నీతో నాతో కూడా చెప్తున్నాడు దేవుడు. మనం దేవుణ్ణి అనుసరిస్తున్నాం, కానీ లోకాన్ని కూడా అనుసరిస్తూ ఉన్నాం. నీకు లోకంలో ఉత్తమైనది ఉంటే ఏసై మాటలు ఏసైని విడిచిపెట్టే లోకానే సేవించు. లేదు లేదు, నాకు నా దేవుడే కావాలి, నా దేవుడు నా జీవితంలో ఎన్నో మేలులు చేశాడు అని నువ్వు అనుకుంటే కనుక ఏసయ్య వైపు సంపూర్ణంగా ఉండు. అటు ఇటు తడబలాటకు, సందేశించకు, సందేశాలకి బాయ్ చెప్పు, ఒకే మాట మీద నడు.
యేసయ్య సన్నిధికి ఆదివారం వచ్చి ఆ రోజులు లోకంలో చూడండి, పంది పిల్ల బురదలో దొర్లుతూ ఉంటుంది. ఆ పందులు మేపేవాడు ఈ ఎక్కడ అమెరికా దేశంలో ఉంది, చైనా దేశంలో పంది పిల్లలు పెంచుకుంటారంట వాళ్ళు. ఆ పంది పిల్లలు ఉన్నంతసేపు బాగానే ఉంటుంది, బురద కనబడగానే దొర్లుతూ ఉంటుంది. మనలో పంది లక్షణాలు ఉండకూడదండి. ఏమి లక్షణాలు ఉండకూడదు? పంది లక్షణాలు ఉండకూడదు. దాని పేరు ఎత్తుతూనే ఒళ్ళు కంపరం వస్తుంది మనకి, ఎందుకంటే అది ఏం తింటుందో తెలుసు కాబట్టి. ఏంటి అది మన పక్క నుంచి వెళ్తేనే చిరాకు పడిపోతాం. అలాంటి లక్షణం మనలో ఉంటే ఏంటి అంటే దేవదూతలు మనల్ని చూసి ఇలా కంపరం పడతారు. మన పక్కన చూసి పందిని అసహించుకుంటాం, దాని స్మెల్ని చిరాకు పడిపోతాం, దాన్ని కంపరం చేసుకుంటాం. మనం దాన్ని ఎలాగైతే కంపరం చేసుకుంటున్నామో దేవదూతలు మనల్ని చూసి కూడా అదే పని చేస్తున్నారు ఏంటి. హల్లెలూయా. ఎందుకంటే పంది లక్షణం దేవుడికి కూడా ఇష్టం ఉండదండి. చూసారా, దెయ్యాలు ఒక సేనాను వెతికి దెయ్యాలు పడితే ఆ దెయ్యాలు బతిమాలుకుంటే ఆ పందుల్లోకి పంపించంటే ఆ పందుల్లోకి దేవుడు పంపించేస్తాడు. అదే మాట ఉపమానంలో ఒక మాట చెప్తాడు చూడండి, పందుల ముందు మీ ముత్యాలు జలకండి అని. చూసారా, ఏసై కూడా ఇష్టం ఉండదు ఆ పందితత్వం అన్నది. కాబట్టి నీలో నాలో మనము సేవించే దేవుని నిజమైన దేవుని సేవిస్తాం కాబట్టి నిజంగా జీవించు, అటు ఇటు సందేహంగా జీవించకు. విశ్వాసమైన మాటలు పలుకుతూ ఉండు, విశ్వాసం తలంపులు కలుగుండు. నీ హృదయము సందేశిస్తూ ఉంటుంది, పర్వాలేదులే ఈ చిన్నదే కదా, ఈ చిన్నదే కదా, పర్వాలేదు ఈ చిన్నదే చిన్నదే. సపోజు మనకి ఏదైనా కాలు మీద చిన్న కురుపు వస్తుందండి. ఇదివరకు ఏదో కురుపులు అనేవారండి, నాకు ఆ పేర్లు కూడా మర్చిపోయాను. ఒక కురుపు వస్తే ఆ కురుపు అది గొలుక్కొని గొలుక్కొని కాలంతా తినేసేదండి. షుగర్ ఉన్న వాళ్ళకి మరీ దారుణం, తినేసేది, ఆ కాలు తీసేవాల్సి వస్తుంది ఏంటి. అది చిన్నగా ఉన్నప్పుడే ట్రీట్మెంట్ చేయకపోతే కాలు కూడా తినేస్తాయంట. అలాగా చిన్నదే కదా నువ్వు వదిలేసావు అనుకో, పెరికి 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 పరిపత్రం అయిపోయి నీలో పాపం పిల్లలకు అనేసి నరకానికి తీసుకెళ్తుంది. జాగ్రత్త. ఈ మాటలు వింటుంది ప్రియ నా సహోదరా సహోదరాలా, నువ్వు ఎవరైనప్పటికీ కూడా ఇదిగో ఈ దినం దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. నీవు ఎవరిని అనుకుంటున్నావో వారిని సేవించు. బయలుదేవుడు అంటే లోకానుసారుడు అని నేను చెప్తున్నానండి, లోకానుసరుడు. ఎందుకంటే సందేశించేవాడు గాలి చేత రేగిపోతాడు. సందేశాలు మన జీవితంలో రాకుండా ఉండవండి. ప్రతి ఒక్కరిలో సందేశాలు వస్తాయి. కానీ ఆ సందేశాలకి నువ్వు ఆనకట్ట వేసుకోలేదనుకో, అది చూడండి, పంట పొలాలు వేసే వారికి ఎంత నీరు కావాలో అంత నీరు వేసుకుని వాళ్ళు ఆనకట్ట వేసుకుంటారు. ఆనకట్ట అంటే అడ్డుగోడల కింద మట్టి ముద్దలు వేసుకుంటారు. అలా వేసుకోకపోతే ఆ పంట అంతా నాశనం అయిపోద్ది ఎక్కువ వాటర్ పెట్టడం వల్ల. అలాగా నువ్వు సందేశాలకు ఆనకట్ట వేసుకోలేదనుకో, ఎక్కువ సందేశాలు వచ్చేసి మొత్తానికి లోకంలో జారిపోతావు. జాగ్రత్త. ప్రతికూల పరిస్థితులు మనకు ఎదురైనప్పుడు, చూడకూడని చూడాలని బుద్ధి పుట్టినప్పుడు, అసభ్యమైన కార్యాలు మనలో బుద్ధి పుట్టినప్పుడు, తలంపు పుట్టడం, ఈ మాట నీకు మీకు చాలాసార్లు చెప్పు ఉంటాను కదండి. తలంపు పుట్టడం మన ఆపలేం, కానీ పుట్టిన తలంపుని పెరుగు పాడేయడం మనకిచ్చాడు దేవుడి శక్తిని. హల్లెలూయా. దాన్ని పుట్టినప్పుడే నువ్వు పెరుకు పాడేయాలి. నువ్వు పుట్టినప్పుడే దానికి ఆనకట్ట వేయలేదనుకో, నీ దేహమంతా పాడు చేస్తుంది. నీవు ప్రతి చూడండి, ఎక్కడికైనా మనం వెళ్ళినప్పుడు ఈ బోర్డులు పెడుతూ ఉంటారు రోడ్ల మీద, ఈ దీని మీద వెళ్ళకూడదు, దీని మీద వెళ్ళకూడదు అని కొన్ని బోర్డులు పెడతారు. అలాగా నీ మనసుకి బోర్డు పెట్టుకో, నా మనసులో నా యేసయ్యకి తప్ప దేనికి చోట్లేదని నీవు ఈ బోర్డు పెట్టుకుంటే ఏ సాతాను క్రియలు కూడా నీలో ఉన్న బోర్డును దాటుకుని వెళ్ళవు. అది గుర్తుపెట్టుకోండి. ఎప్పుడైతే నువ్వు ఆ బోర్డు పెట్టుకుంటావో, నేను విశ్వాసం కలిగి ఉన్నాను, నేను ప్రతికూలకి చోటు ఇవ్వను, నేను దానికి ఆనకట్ట వేసుకున్నాను, నేను ఒక అడ్డుగోడ కట్టుకున్నాను, యేసయ్యకి నాకు ఎటువంటి అడ్డుగోడలు లేవు అని నువ్వు ఇలా చెప్పుకుంటూ ఉంటే ఏది కూడా రాదు. సాతాను నిన్ను చూసి భయపడతాడు. ఆనాడు యోబు గారిని చూసి ఎలా భయపడ్డాడు, ఎలా భయపడ్డాడో ఈరోజు నిన్ను నన్ను చూసి కూడా అలా భయపడాలి. సాతాను నిన్ను నన్ను చూసి భయపడతలేదంటే ఏదో అతను కావాల్సిన మన దగ్గర ఆనకట్ట లేకుండా, ఏమంటారు, ఆనకట్ట లేకుండా మన పర్మిషన్ కూడా లేకుండా వచ్చి కూర్చుంటున్నాడేమో. జాగ్రత్త. నువ్వు అడ్డుగోడ వేసుకోలేకపోయానుకో, వాక్యమన్న అడ్డుగోడని నీ సాతాను క్రియలకి నువ్వు వేసుకుంటే అవి పారిపోతాయి. విశ్వాసంతో నీ జీవితాన్ని కట్టుకో. నువ్వు సందేశాలకి చోటు ఇవ్వకు. కొంతమంది చెప్తారు మన బంధువులు, పర్వాలేదులే అందరూ ఇలాగే ఉంటున్నారు, పాస్టర్లు ఇలాగే ఉంటున్నారు అని చెప్తారు. అప్పుడు నువ్వు సందేశించుకో. యేసయ్య ఎలా ఉన్నాడో చూడు. పాస్టర్లు అటు ఇటుగా ఉండొచ్చు, పాస్టమ్ గారులు అటు ఇటుగా ఉండొచ్చు, విశ్వాసులు కొంతమంది అటు ఇటుగా ఉండొచ్చు. యేసయ్య ఒకే రీతిగా ఉన్నాడు. యేసయ్యని పోలి నడుచుకున్నారు పౌలు గారు. అలాగే 12 మంది శిష్యులు వారు ఎలాగున్నారు? బైబిల్లో భక్తులు మరి అనేక మంది భక్తులు చేర్చబడ్డారండి. ఆ భక్తుల్లోనే ఏలియా అన్న వ్యక్తి కూడా ఒక ప్రవక్త అండి. హల్లెలూయా. ఇక్కడ ఏం చెప్తున్నారు చూడండి, మన మూల వృక్షం చూసుకుంటే జనుల మధ్యకు వచ్చి ఏలియా అన్న ప్రవక్త, మీరు ఎందుకు రెండు దారుల మధ్యన సందేశిస్తారు? మీరు సందేశించకండి.
యెహోవా దేవుడైతే సేవించండి, లేదు లేదు బయలు దేవుడు అనుకుంటే సేవించండి, మీరు ఏది అనుకుంటే అది చెయ్యండి, అటు ఇటుగా మాత్రం ఉండద్దు అంటే ఒక్కరు మారు మాట మాట్లాడలేదంట. నిజమే కదా. నీకు లోకం కావాలనుకుంటే లోకంలో ఉండు. ఏసైలో ఉండాలంటే ఏసైలో కొన్ని మనకి పచ్చాలు ఉంటాయి. లోకానికి పచ్చి ఉండదు, ఎందుకంటే అది రోగం కాబట్టి. రోగాలకి కొంతమంది చూడండి, షుగర్ వచ్చిన వారు తినకూడదన్నా సరే తింటానంటారు. నీ కర్మను వదిలేస్తే కొంతమంది ఆ సంవత్సరం బతికేవారు 6 నెలల్లోనే చనిపోతారు. చూస్తాం కదా మనం అక్కడెక్కడని, షుగర్ పేషెంట్ షుగర్ ఎక్కువైపోయింది అయ్యిని. ఎందుకంటే కంట్రోల్ ఉండాలి. కంట్రోల్ లేకపోతే మనం సంవత్సరం బతికే వాళ్ళు 6 నెలలకి టపా కొట్టేసేవారు కూడా ఉంటారు. ఏసైలో సంపూర్ణమైన కంట్రోల్ ఉండాలి. మనం ఏసై బాటలో నడిచినప్పుడు సంపూర్ణమైన కంట్రోల్, లోకమన్న కంట్రోల్కి వెళ్ళకూడదు. ఏసై అన్న కంట్రోల్లోకి వెళ్ళిపోతే లోకాన్ని దూరంగా ఉంచాలి. నువ్వు లోకంలో బతకాలి, తప్పులేదు, బ్రతుకు. ఏది నీకు అవసరమో అంతవరకు చెయ్యి. ఏదైనా సరే అవసరాన్ని మించి నువ్వేది చేయకు. నువ్వు నీకు ఏదైనా ఇప్పుడు సినిమా చూడాలంది, దానివల్ల నీకు ఫలితం ఏముంది? 3 గంటల సమయం లేదా 1 గంట ఒక షార్ట్ మెసేజ్ చూస్తావు, దానివల్ల నీకు ఫలితం ఏమని చెప్పు? పదే పచ్చాలు అది నీ గుర్తుకొచ్చి నీ దేహాన్ని పాడు చేస్తుంది కదా. అదే నువ్వు ఆ 10 నిమిషాలు ఏసై వాక్యం విను, నువ్వు బలపడతావు, ఎదటి వాళ్ళని బలపరుస్తావు కదా. నువ్వు సినిమాకు ఖర్చు పెట్టిన సమయం ఆ సమయం కరెక్ట్గా నువ్వు అలారం పెట్టుకుని మోకాళ్ళతో కన్నీటితో ప్రార్థించి చూడు, ఒక్క ఆత్మనైనా నువ్వు రక్షిస్తావు. ఏది ప్రతిఫలం చెప్పు, ఆలోచించు. మోకపు చూపు మంచిదా? నీ దేహాన్ని పాడు చేస్తుందా? చెడు తలంపులు మంచియా? నిన్ను పాడు చేస్తుందా? మనం తినే ఆహారం అన్నీ మంచి క్వాలిటీ చూస్తాం. నీ మైండ్లోకి వచ్చేది కూడా మంచి క్వాలిటీ తీసుకో. సందేశిస్తూ నువ్వు ఉండిపోకు, మంచిది ఆలోచించు. ఏసైని అడుగు, ప్రభా ఏది నా దేహానికి మంచిది, నా శరీరానికి ఏది మంచిదో పళ్ళల్లో వేరుకొని తినడానికి ఇవేషనిచ్చావు, అలాగే నా దేహానికి ఏది మంచిదో, నా దేహం నా ఆత్మ నీ చెంతకు చేరాలి కాబట్టి ఏది నేను మంచిగా చేర్చుకోవాలో నాకు సహాయం చేయ్యా అని నువ్వు అడిగితే దేవుడు నీకు సహాయం చేస్తాడు. రెండు మధ్యన మనం ఉండకూడదు. సందేశాలతో దేవుడి సందేశానికి బాయ్ చెప్పుకోవాలి. విశ్వాసంతో ఆయన వెంబడిస్తే గొప్ప విజయమైన కార్యాలు చూస్తామండి. మరి మీలో ఎవరైనా ఇలాగుంటే సరి చేసుకొని, సందేశాలు దూరం చేసుకొని, సంపూర్ణంగా యేసయ్యతో ఉండి ఆయన చెప్పే పత్యాలు చేసుకుంటూ ఆయన్ను నిలకడ కలిగి జీవించండి. ఆ రీతిగా మీ హృదయాన్ని సిద్ధపరచుకోండి. అటు కృపాధన్యత ప్రభు మనందరికీ దినము అనుగ్రహించునుగాక. ఆమేన్.